ఐఐటిలో సీటు కొడతావనుకుంటే ఇలా వీణ వాయిస్తున్నావేంటమ్మా?
రెండు ఎందుకు చేయకూడదత్తా?
నువ్వు డాక్టర్ అవుతావనుకుంటే ఈ బాస్కెట్బాల్ గోలేంట్రా?
టెన్షన్ పడకు మావయ్య, రెండు చూసుకుందాం.
అలా ఎలా కుదురుతుంది?
అలా ఎలా కుదురుతుంది?
రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇప్పుడు సాధ్యమే. రైట్ ఏజ్ లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
Arati saagu ఈ జాగ్రత్తలు తీసుకోండి. ముందుగా అరటి మొక్కలను నాటిన తర్వాత మొదటి 6 నుంచి 8 నెలల కాలం చాలా కీలకం. ఈ సమయంలో మొక్కలు వేగంగా పెరుగుతాయి, కాండం మందం పెరుగుతుంది, వేర్లు బలపడతాయి. ఇదే సమయంలో చెట్టు మొదలుకు మట్టిని ఎగదోసి గట్టు కట్టాలి. దీనివల్ల ఏమవుతుందంటే వేర్లకు మంచి పట్టుదల వస్తుంది, నీటి నిల్వ మెరుగుపడుతుంది, అలాగే చెట్టుకు అదనపు బలం ఏర్పడుతుంది. ముఖ్యంగా గెల వేసే సమయంలో చెట్టు ఒరిగిపోకుండా నిలబడటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక రెండో ముఖ్యమైన విషయం, గాలులు ఎక్కువగా వీచే ప్రాంతాల్లో అరటి సాగు చేసే రైతులు తప్పకుండా జాగ్రత్త పడాలి. అరటి చెట్టు కాండం మృదువుగా ఉంటుంది. గెలలు వచ్చిన తర్వాత బరువు ఎక్కువై ఒక్కసారిగా గాలి బలంగా వీచితే చెట్టు విరిగిపోవడం లేదా ఒరిగిపోవడం జరుగుతుంది. దీనివల్ల రైతుకు భారీ నష్టం వస్తుంది. అందుకే ముందస్తుగా వెదురు గడలు పాతి అరటి చెట్టుకు ఊతం ఇవ్వాలి. రెండు వైపులా గడలు పెట్టి తాడు లేదా నారతో మృదువుగా కట్టాలి. ఇలా చేస్తే ఎంత బలమైన గాలులు వచ్చినా చెట్టు సురక్షితంగా ఉంటుంది. ఇప్పుడు గెలలు నరికిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. గెల కోసిన చెట్లు అలాగే వదిలేయకూడదు. అవి పోషకాలు తీసుకుంటూ కొత్త మొక్కల పెరుగుదలపై ప్రభావం చూపుతాయి. కాబట్టి గెలలు నరికిన చెట్లను అడుగు వరకు పూర్తిగా నరికేయాలి. దీనివల్ల తోట శుభ్రంగా ఉంటుంది, తెగుళ్ల సమస్య తగ్గుతుంది. అలాగే పక్క మొక్కలకు కావాల్సిన పోషకాలు అందుబాటులో ఉంటాయి. గెల వేసి హస్తాలు పూర్తిగా విచ్చుకున్న తర్వాత మగ పువ్వును తప్పకుండా కోసేయాలి. చాలామంది రైతులు ఈ పని చేయకుండా వదిలేస్తూ ఉంటారు. కానీ మగ పువ్వు అలాగే ఉంటే అది అనవసరంగా పోషకాలను తీసుకుంటుంది, అలాగే తెగుళ్లను ఆకర్షించే అవకాశం ఉంటుంది. కాబట్టి హస్తాలు పూర్తిగా ఏర్పడిన తర్వాత మగ పువ్వును శుభ్రంగా కోసివేయాలి. ఇది పండ్ల ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే నాణ్యతను అమాంతం పెంచే ఒక సింపుల్ టెక్నిక్ గురించి విందాం, చెప్తాం. అదే పాలిథిన్ కవర్లు లేదా బ్యాగింగ్ పద్ధతి. మగ పువ్వును కోసిన వెంటనే అరటి గెలలకు పాలిథిన్ సంచులను తొడగాలి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిది, పండ్లపై పురుగుల దాడి తగ్గుతుంది. రెండోది, ఎండ మచ్చలు, గాలి ఘాట్లు, దుమ్ము, పురుగుల వల్ల వచ్చే మచ్చలు రావు. మూడోది, పండ్లు ఒకే రకంగా మెరుపుతో ఆకర్షణీయంగా తయారవుతాయి. ఈ విధంగా బ్యాంకింగ్ చేసిన అరటి పండ్లు మార్కెట్లో చాలా మంచి ధర పలుకుతాయి. అదే పాలిథిన్ కవర్లు లేదా బ్యాగింగ్ పద్ధతి. మగ పువ్వును కోసిన వెంటనే అరటి గెలలకు పాలిథిన్ సంచులను తొడగాలి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిది, పండ్లపై పురుగుల దాడి తగ్గుతుంది. రెండోది, ఎండ మచ్చలు, గాలిఘాట్లు, దుమ్ము, పురుగుల వల్ల వచ్చే మచ్చలు రావు. మూడోది, పండ్లు ఒకే రకంగా మెరుపుతో ఆకర్షణీయంగా తయారవుతాయి. ఈ విధంగా బ్యాగింగ్ చేసిన అరటి పండ్లు మార్కెట్లో చాలా మంచి ధర పలుకుతాయి. ముఖ్యంగా ఎగుమతి మార్కెట్ లేదా సూపర్ మార్కెట్లకు సరఫరా చేసే రైతులకు ఈ పద్ధతి చాలా లాభదాయకం. ఖర్చు తక్కువ కానీ లాభం ఎక్కువ. పాలిథిన్ కవర్ తొడిగేటప్పుడు కింద భాగంలో చిన్న రంధ్రాలు వేయాలి. నీరు నిలవ ఉండకుండా, అంటే నీరు నిలవకుండా ఉండేందుకు ఇది చాలా అవసరం. ఇక అలాగే గాలి తిరిగేందుకు కొద్దిగా స్పేస్ ఉండేలా చూడాలి. మొత్తంగా చెప్పాలంటే 6 నుంచి 8 నెలల సమయంలో చెట్టు మొదలుకు మట్టి ఎగదోయటం, గాలులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వెదురు గడలతో ఊతమివ్వడం, గెలలు నరికిన చెట్లను అడుగు వరకు నరికేయడం, హస్తాలు పూర్తిగా విచ్చుకున్న తర్వాత మొగపువ్వును కోసేయడం, మొగపువ్వు కోసిన వెంటనే గెలలకు పాలిథిన్ సంచులు తొలగడం, ఈ 5 పద్ధతులు పాటిస్తే అరటి తోటలో దిగుబడి పెరుగుతుంది, పండ్ల నాణ్యత మెరుగవుతుంది, చివరికి రైతు చేతికొచ్చే ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రైతు సోదరులారా, చిన్న చిన్న వ్యవసాయ పద్ధతులే పెద్ద లాభాలకు బాటలు వేస్తాయి. మీరు కూడా ఈ సూచనలు పాటించి మీ అరటి తోటను ఆదర్శంగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు లాభదాయకంగా, ఉపయోగకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.